సూపర్ ఉందిరా పోరి. ఈ డ్రెస్లో ఇంకా సూపర్ ఉంది.
ఏంద్రా నన్ను చూసి విసిరేస్తున్నావు? చెప్పు తెగుతుంది.
ఏ అంత పోతుంది నీ చెప్పు?
కొత్తదే కానీ నిన్ను కొడితే తెగుతుంది.
అంత తక్కువ ఎందుకు కొనుక్కున్నావు?
అగ్గుదేంద్ర బాడుకో, నీకు ఎట్లా కనిపిస్తా?
నీకేమే మస్తున్నావు, అందుకేగా నిన్ను చూసి విదిలేసింది.
బలిసిందారా బాడుకో?
తర్వాత ఒకటే పీసు హైబ్రిడ్ పిల్లవాను. నువ్వు సాయి పల్లవి, నన్ను వరుణ్ తేజనా? మనకు ఐటు చెడు కాదు కానీ పో సపరేట్గా వేడికి.
బొక్క ఇరగొడతా.
ఏ అబ్బా ఆగు, తిట్టి తిట్టి అలసిపోయినట్టున్నావు కానీ ఎండ బాగా కొడుతుంది, తిని పండకపో. నిన్ను కళ్ళకత్తా.
చిప్ పోరా.
హే పోరాడగానే పోవడానికి నేను పోరం పోకుంది అనుకున్నావా? గణేష్ గాడు ఇక్కడ లోకల్, అప్పనపల్లి, దుబ్బాక మండలం, సిద్దిపేట డిస్టిక్. నిన్ను చూడంగానే ఇష్టపడ్డా. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా. పెళ్లి చేసుకుందామన్నా సరే, లేచిపోదామన్నా సరే, ఏదైనా ఓకే. <laughs>
ఏం చేద్దు నేను? మా అయ్య ఈ గవర్నమెంట్ నౌకరు అని చెప్పి సంబంధం ఓకే చేస్తే నా పరిస్థితి ఏం కావాలి? ఏందో ఏమో, ఈ సంబంధం ఎట్లా తప్పించుకోవాలనో ఏమో, నాకేం అర్థమవుతలేదు.
హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది? ఓ, సృజన. ఆగు, ఏడికి పోయినావు?
ఏ ఏడికి లేదు, మా తాతకు బాయికాడికి సర్దించడానికి పోయినా.
అవునా, తిన్నావా సృజన?
తిన్నా కానీ నాకేం మనసులో పడతలేదు.
ఎందుకు, ఏమైంది?
ఏం కాలేదు కానీ నన్ను పెళ్లి చేసుకుంటావా?
అమ్మా, నువ్వంటే నాకు మస్తు ఇష్టం తెలుసా. ఎందుకు చేసుకోను? ఖచ్చితంగా నిన్నే పెళ్లి చేసుకుంటా.
చేసుకుంటావు కానీ
ఏ మధ్యలో కానేంది సృజన, చెప్పురా.
మా ఇంట్లో వాళ్ళతో వచ్చి మాట్లాడతావా నువ్వు?
<laughs> అదెంత పని, చిటికెలో చిటికెలో మాట్లాడి మీ అమ్మను మీ బాపును ఒప్పిస్తా.
ఒప్పించడం అంత ఈజీ అని నువ్వు అనుకుంటాను. ఆల్రెడీ మా నాన్న గవర్నమెంట్ జాబ్ అబ్బాయిని చూసి ఓకే చేసేసిండు. ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే గవర్నమెంట్ జాబ్ కావాలి.
కావాలని నేను తెచ్చిస్తాను కానీ పిప్పమంట అనుకుంటున్నా. గవర్నమెంట్ జాబ్ గురించి నాతోటి కాదే. అసలు నేనంటే నీకు ఇష్టమా లేదా?
గట్లంటానవేంది? ఇష్టం ఉంటేనే కదా పెళ్లి చేసుకోమని అడిగింది.
మరి ఇష్టం ఉంటే పెళ్లి చేసుకుందాం అంతే.
అమ్మా, బాబు నీకు ఇంట్లో గవర్నమెంట్ సంబంధాలు చూస్తుంటే నువ్వు ఈ గణేష్ అంతో ఈ కథలు నడిపిస్తున్నావా? నువ్వు ఇంటికి రా బిడ్డ, నీ సంగతి చెప్తా. నువ్వు దొరకవు అనద్దా.
సృజన, నువ్వంటే కూడా నాకు చాలా ఇష్టమే. ఎట్లా చేసి నేను పెళ్లి చేసుకుంటాగా.
మా ఇంట్లో తెలిస్తే ఈ సాఫ్ చేస్తారు నాది.
ఒక ఐడియా చెప్పాలా?
ఏంటిది అది?
లేచిపోదామా మరి?
ఈ ఐడియా ఏదో బాగానే ఉన్నది కానీ ఇప్పుడే పోదామా?
కూడా లేచిపోదామని అనుకున్నాక ఇప్పుడే పోతారు కానీ ఇంకెప్పుడో పోతారా?
ఏ ఇయ్యాలొద్దు.
ఎందుకే?
ఏ ఏం లేదు, మా అక్క వచ్చింది కదా, మళ్ళీ మనం లేచిపోతే వత్తమో రామో కూడా తెలియదు. ఇవాళ ఒక్కరోజు మా అక్కతో ఉంటా, రేపు లేచిపోదాం తే. ఎంతైనా తోడబుట్టినోళ్ళం కదా, ఆ ప్రేమ వట్టిగానే పోతుందా? అందుకే ఇవాళ ఒక్కరోజు మా అక్కతో నుండి రేపు పక్కా లేచిపోదాం, సరేనా?
రేపు పక్కనే కదా?
ఏ నిజంగా పోదాం రేపు పక్కా.
మరి రేపు నేను బట్టలు తీసుకొని బ్యాగ్ వేసుకొని ఇడికేస్తా, నువ్వు కూడా ఇడికేరా.
వస్తా వస్తా పక్కా.
పక్కనే కదా? సరే. ఏమో ఇది లేచిపోదాం అంటది, రేపు అంటది. రేపేం చెప్తుందో చూద్దాం. నీ అమ్మ, ఇది 2 నెలల కోలే రేపు పోదాం మాపు పోదాం అని చెప్తే రోజు నేను తయారయ్యి అన్ని ఏర్పాటు చేసుకుంటే తీరా గవర్నమెంట్ ఎంప్లాయీతో పెళ్ళి అయిపోయిందని చెప్తాంది.
DJ.